Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ముందుగా మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎందుకు పనిచేస్తాయంటే పూత రాలకుండా గ్రోత్కి, అలాగే కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఏ టు జెడ్ మీరు ఏ పంటకైనా కొట్టుకోవచ్చు, ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే కాల్ చేసి అడగండి. నేను అప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటాను. ఒకవేళ కాల్ చేయండి, నేను లిఫ్ట్ చేయకపోతే నేనే మీకు రిటర్న్ కాల్ చేస్తాను. ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఏదైనా కొంచెం బిజీగా ఉన్నప్పుడు కాల్ లిఫ్ట్ చేయను, నేనే కాల్ చేస్తాను. ఒక మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి డౌట్స్ ఉంటే మధ్యాహ్నం పన్నెండు నుంచి నాకు సాయంత్రం ఐదు లోపు అయితే కాల్ చేసి అడగచ్చు, ఎలా వాడుకోవచ్చు అన్నీ ఏమో చెప్తాను. ఇక ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు పదకొండు పన్నెండు లోపలే అయితే కాల్ చేసి నాకు కాల్ చేయండి ఆర్డర్ పెట్టాలనుకుంటే. ఎందుకంటే ఆర్డర్ టైమింగ్ వచ్చి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు మాత్రమే. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్స్ పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికింది. Ten rupees to forty rupees third quality. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one thirty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలు, one fifty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్సులు ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు, నూట తొంభై రూపాయలు, ఇవైతే టాప్ రేట్లు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.